Praise the Lord, hallelujah. అందరికీ వందనాలు. chinnamanda పరిచర్ల తరపున good promise, మంచి వాగ్దానం. ఈరోజు ఈరోజు స్నేహితుల డే. స్నేహితులైన మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీరందరూ నాకు మంచి స్నేహితులు, దేవునికి మంచి స్నేహితుల్ని నమ్ముతూ ఉన్నాను. మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఏ స్నేహితులు మనం కలిగి ఉండాలి అనేది ఒక వాగ్దానం కూడా ఈరోజు మనం చదువుకుందాం. మంచి వాగ్దానం. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందామా? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడుగా ఉండెను. హల్లెలూయా. రాయబడిన మాట, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడట, దుర్దశలో అటువాడు విడిచిపెట్టడట. సహోదరుడుగా, స్నేహితుడుగా. దుర్దశ అంటే కష్టకాలంలో, బాధకాలంలో దగ్గరగా లేనివాడు ఇంకా అతని స్నేహితుడేటి? యేసుప్రభు అంటాడు, స్నేహితుడు అంటే వచ్చి, అయ్యా బదులు ఒక మూడు రొట్లు ఆకలేస్తుంది, తర్వాత నీకు బదులు ఇచ్చేస్తానంటే, ఇంట్లో రొట్టెలు పెట్టుకొని లేవనంటే వాడు స్నేహితుడు కాదట. ఉన్నది తీసి ఇచ్చేవాడే నిజమైన స్నేహితుడట. నువ్వు ఎటువంటి స్నేహితులు కలిగి ఉన్నావు? యోహాను రాసినటువంటి సువార్తలు ఇలా రాయబడింది, తన స్నేహితుని కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడో. పదిహేను అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో. నిజమైన స్నేహితుడట నీకు చివరికి ప్రాణమైనా ఇచ్చేస్తాడట, ప్రాణమే పెట్టేస్తాడట. ఎవరున్నారు ఈ రోజుల్లో ప్రాణం పెట్టే స్నేహితులు ఉన్నారంటారా? ఉంటే నువ్వు మంచివాడు అని చెప్పాలి. కానీ ప్రాణం పెట్టిన స్నేహితుడు ఒకడు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. కష్టకాలంలో, దుర్దశలో నిన్ను విడువక నడిపించేవాడు. ఎస్, ఆ నిజమైన స్నేహితుడిని ఈరోజు స్నేహితుడిగా చేసుకో. చాలామంది స్నేహితులను అనుకుని మోసపోయావా?
స్నేహితులు లేదా సహోదరి స్నేహితురాండ్రులు నమ్మి మోసపోయావా? చీ, స్నేహితులే ఉండకూడదు, ఎవరు కరెక్ట్ కదని అనుకుంటున్నావా? వద్దు బిడ్డ, వద్దు. నిజ స్నేహితుడు ప్రభు ఉన్నాడు. నాకు కూడా ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు చదువుకున్న టైంలో. ఆధ్యాత్మికంగా ప్రభులోకి వచ్చిన రక్షణ పొందిన తర్వాత ఒక దైవజనుడు నాకు మంచి స్నేహితుడు. ఆ చాలా అద్భుతం నిజంగా. యాషువా అని తొత్తరముడి మంచి స్నేహితుడు. ఒకే గ్రామంలో మీ ఇద్దరం సేవ చేస్తున్నా ఒకరికొకరికి ఎప్పుడు కీడు కానీ హాని కానీ నా గురించి ఎప్పుడు అతను పలకలే. నిజం, తన కొరకు నేను పలకలేదు. తన ఊర్లోకే సేవలో ఉన్నాడు, తందా ఊరది, ఆ ఊరికి నేను సేవకు వచ్చాను. అయినా ఎప్పుడు ఎప్పుడు చిన్న మాట కూడా అనుకోలేదు. ఎందుకు నేను మాట చెప్తున్నానంటే, స్నేహితుడికి కీడు చేయకూడదు, స్నేహితుడిని బాధ పెట్టకూడదు. అందుకే అతని స్నేహితుడు నా స్నేహితుడు కూడా ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన యేసు ప్రభుల వారు. అందు గురించి మేము అలాగ ఉన్నామని చెప్పాలి. ఇప్పుడు తెల్లవారుజాము ఏదో జరిగిందంటే అర్ధరాత్రి ఇంటికి వెళ్ళిపోయాం. ఒకసారి ఏదేదో నిజంగా చాలా అద్భుతం. దుర్దశలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. అలాగున్న స్నేహితుడు యేసు ప్రభు అక్కడే. బైబిల్లో రాయబడిన మాట, పేదవారికి బీదలకి స్నేహితులు ఉండరట, చుట్టాలు కూడా ఉండరట, స్నేహితులు దూరంగానే ఉంటారట. ధనవంతుని స్నేహితుడిగా చేసుకుంటాం కాదు. ఒక ధనవంతుడికి స్నేహితులు చాలామంది ఉంటారండి. మరి పేదవాడుకో నా స్నేహితుడు అతను కూడా చాలా కష్టకాలంలో ఉండేవాడు, నిజంగా చాలా కష్టకాలంలో. ఏదేమైనా బిడ్లారా, భక్తులారా, నా స్నేహితులారా, ఈరోజు స్నేహితులు దినోత్సవం రోజున స్నేహితులు ఎవరెవరినో జ్ఞాపకం చేసుకుని బాధపడద్దు కానీ, నష్టపోయి ఉంటే బాధపడద్దు కానీ, నిజమైన స్నేహితుడు ప్రభు ఉన్నాడు. అలాగే ప్రభు సన్నిధికి వచ్చే ప్రభు నమ్మిన వారిని కూడా స్నేహితులుగా చేసుకో. నాకు కూడా ఎంతోమంది ఆత్మ సంబంధమైన స్నేహితులు ఉన్నారు, సహకారులుగా అన్ని విషయాలు. దానికి కారణం ప్రభువే, ప్రభు అని చెప్పగలరు. బైబిల్ చెప్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడికని చేరుతుంది. అంటే దుష్ట స్నేహితుల వలన జీవితాలు పాడైపోతాయి. దుష్ట స్నేహితులుగాను ఉన్నారేమో, అమ్మో వాటి నుంచి బయటికి రా, లేదా వాళ్ళకి మంచి చెప్పు. నాకు తెలిసిన మంచి స్నేహితులకి మరి అలా ఉండకూడదు, నువ్వు నాకు స్నేహితుడు కదా అని అంటే తన వాటి నుంచి బయటపడి క్రైస్తవ వివాహం చేసుకుని ప్రభులోకి వచ్చాడు. కొంతమంది వాళ్ళ వ్యసనాలు విడిచిపెట్టి ప్రభులోకి వచ్చారు.
నీ స్నేహితుల్ని మంచి మార్గంలో నడిపించు. అప్పుడు నాకు మంచి స్నేహితుడు పనలవాడు నీ గురించే చెప్తాడు. అమ్మా నీ గురించే చెప్తారు చెల్లి, తల్లి. కాబట్టి స్నేహితులు దినోత్సవం రోజున ఏదేదో కాదు కానీ దుర్దశలో ఉన్నప్పుడు నీకు దగ్గరలో ఉండాలి. చివరికి నీ కొరకు ప్రాణం పెట్టాలి. ఆయనే యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన స్నేహితుడిగా చేసుకో. మంచి స్నేహితులు ఆయనే నీకు ఇస్తాడు. God bless you. ఈ వాగ్దానం నీకు చెందునుగాక. ప్రభువా, ఈ స్నేహితుల దినోత్సవం రోజున వాక్యం వింటున్న వారిలో చాలామంది స్నేహితులు నమ్మి మోసపోయి ఉండాలి. ఒకవేళ అటువంటి వాళ్ళు ఉంటే ఆ వాళ్ళు ఇంక స్నేహితుల్ని అనే మాటే బాధాకరంగా ఉండొచ్చు. కానీ నిజ స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, విడిచిపెట్టడు. ఏ కాలంలో ఏ పరిస్థితుల్లో విడిచిపెట్టడు. ఎవరైనా ప్రభు అని తెలుసుకునే భాగ్యం దయచేయి. దుష్ట సాంగత్యం, దుష్ట స్నేహితులను తొలగించి లేదా ఆ దుష్టులను మంచివారిగా మార్చే కృపని బిడ్డలకి దిగిరాను. నీవే మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నాయన, నీవే గొప్ప స్నేహితుడు అయ్యా. అట్టి కృపని బిడ్డలకు తెచ్చండి. అవును, ధనవంతులకి ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు, పేదవారికి ఎవరు ఉండరు. ఈ వాక్యం వినిచిన వాళ్ళు అటువంటి పేదవారు ఉంటే, బలహీనులుంటే, నష్టపోయి ఉంటే ఈ వాక్యం వాళ్ళు ఆదరించి నీవే స్నేహితుడు ఉండి బలపరిచి విడువక విడువక స్నేహితుడుగా ఉండి నీవే వారిని ప్రేమించి దుర్దశలో సహాయం చేసి నడిపించు. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.